ఈ కార్యక్రమం విన్న తర్వాత నారాయణదాస్ గారి శిష్యులు లక్ష్మీనారాయణ భాగవతులు గారి ఆజ్ఞ మేరకు నేను ఒక చిన్న మాట చెప్పాలి అనుకుంటున్నా. మన బాల నరసింహ భాగవతారు కథా ప్రారంభంలో రెండు మంచి మాటలు చెప్పాడు. త్యాగం, ఫలం. నారాయణదాస్ గారి శిష్యులుగా నేతి లక్ష్మీనారాయణ భాగవతులు గారు చేసినటువంటి త్యాగం ఎటువంటిదో ప్రస్తావనకు తీసుకొచ్చాడు. అది చాలా బాగుంది. అది విన్న తర్వాత నేను కూడా ఒక రెండు మాటలు చెప్పాలి అని సాహసం చేసి మీ అందరికీ భోజనాలకు లేట్ అవుతున్నా కూడా వచ్చాను. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు 8 సంవత్సరాల వయస్సు ఉన్నప్పుడు ఇక్కడ విజయవాడలో శరభయ్య గారి గుళ్ళల్లో పారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారు వారి గురువుగారైనటువంటి సుసర్ల దక్షిణామూర్తి గారి ఆరాధనోత్సవాలు చేస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఆ ఆరాధనోత్సవాల బాధ్యత మా మాతామహులైనటువంటి నేతి లక్ష్మీనారాయణ భాగవతులు గారికి అప్పగించారు. ఆయనకి మా తాతగారికి మా మృదంగ మార్దంకులైనటువంటి మహాదేవ్ రాధాకృష్ణరాజు గారు ఇంకా ఒకరిద్దరు మిత్రులు ఈ కార్యక్రమాల్లో మనం బాలమురళీకృష్ణ కార్యక్రమం కూడా పెడదామండి అని చెప్పి సలహా ఇచ్చేటప్పటికీ బాలమురళీకృష్ణ సామర్థ్యం కూడా మా తాతగారికి కూడా కొంచెం తెలుసు కాబట్టి ధైర్యం చేసి ప్రోగ్రాం పేపర్లో ఆ ప్రోగ్రాం పెట్టారు. ఆ ప్రోగ్రాం ప్రారంభమయ్యే సమయానికి వాళ్ళ గురువు గారు మా తాతగారు కూడా పారుపల్లి రామకృష్ణ పంతులు గారి శిష్యులు. ప్రోగ్రాం ప్రారంభమయ్యే సమయానికి పారుపల్లి రామకృష్ణయ్య పంతులు గారు వచ్చి ప్రోగ్రాం పేపర్లో ఏమిటి ఈ ప్రోగ్రాంలో బాలమురళీకృష్ణ ప్రోగ్రాం పెట్టారు, నిన్నగాక మొన్ననే నా దగ్గర ఇంకా వర్ణాలు అంత మటుకు కూడా రాలేదు, మనం కార్యక్రమ స్థాయిని దిగదార్చకూడదు అని చెప్పి కొంచెం మందలిస్తే, లేదండి గురువు గారు కుర్రవాడు బాగానే పాడతాడండి, మీరు అతని ప్రోగ్రాం అయిన తర్వాత మాకు చెప్పండి అనేటప్పటికీ బాలమురళీకృష్ణ గారిని స్టేజ్ ఎక్కించారు. పావు గంట అరగంట సాగాల్సినటువంటి సంగీత కార్యక్రమం సుమారు 3 గంటల పాటు సాగిందట. ఈయన బాలమురళీకృష్ణ గారి కథానంతరము ముసునూరి సూర్యనారాయణమూర్తి గారి హరికథాగానం ఉంది ఆ రోజు. బాలమురళీకృష్ణ ఇంత 3 గంటలు పాడిన తర్వాత ఇంక నేను కథ చెప్పను అని ఆయన విరమించినాడు. అట్లాగే మన బాల నరసింహ శర్మ భాగవతారు కూడా మొట్టమొదటిసారిగా ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ వేదిక మీద సాహసం చేసి హరికథ చెప్పాడు. అట్లాగే తప్పకుండా వైకుంఠ నారాయణుడు, ఆదిభట్ల నారాయణుడు, నేతి లక్ష్మీనారాయణ భాగవతులు వాళ్ళందరి ఆశీస్సులతో తప్పకుండా వృద్ధిలోకి వస్తాడు. వచ్చే సంవత్సరం ఇదే వేదిక మీద నారాయణదాస్ గారి పాదుకా పట్టాభిషేకం కూడా సాధ్యమైనంత వివరణతో చెబుతాడు అని చెప్పి నాకు నమ్మకం కూడా ఉంది. అతను చెప్పాడు త్యాగఫలము ప్రతిజ్ఞ అని కూడా ఒక మాట చెప్పాడు. ఆ ప్రతిజ్ఞ చెప్పి నేను పొద్దున్నే వస్తున్నప్పుడు మా తాతగారి మనవాళ్ళు మనవరాళ్ళతో, మరి ఇప్పుడంటే నాకంటే ఓపిక ఉంది, నేనేదో చేస్తున్నాను, నా తర్వాత దీనికి రథసారథి మరి పద్మనాభం నేను పెద్దవాళ్ళు అయిపోతే ఏమిటని చెప్పి ఒక ప్రస్తావనకి తెచ్చాం. అప్పుడు నేను అన్నాను, ఇట్లా మన బాల నరసింహ కూడా చేస్తాడని నమ్మకం ఉంది. తనే తన మాటల్లో కూడా ప్రతిజ్ఞ అన్నాడు కాబట్టి హరిదాసుగా వేదికకు వచ్చి మీ అందరి ముందుకు వచ్చాడు కాబట్టి సాటి హరిదాసుగా ఆదిభట్ల నారాయణదాసు గారిని మర్చిపోకుండా భావితరంలో ఈ వేదిక మీద నారాయణదాసు గారి నేతి లక్ష్మీనారాయణ గారి జయంతి చేస్తాడు అని చెప్పి, చేయాలి అని చెప్పి మా నేతి లక్ష్మీనారాయణ భాగవతుల వారి ఆశీస్సులతో దీవిస్తూ మా Annamayya Parivaramu నేతి లక్ష్మీనారాయణ భాగవతుల కుటుంబం తరఫున చిరు సత్కారం చేస్తున్నాం. హరినారాయణ.